శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. పవిత్రమైన కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి తిథి అనగా చతుర్థి తిథికి ఒక ప్రాధాన్యం ఉన్నది. నాగుల చవితి పేరుతో అనేక చోట్ల నాగదేవతలను ఆరాధన చేస్తుంటారు. అయితే కొన్ని యొక్క సంప్రదాయాల్లో శ్రావణ మాసంలో వచ్చేటువంటి చవితి పంచమి కూడా నాగచవితికి నాగపంచమి లేదా గరుడ పంచమి ఆరాధనగా చెప్తూ ఉంటారు. అయితే శ్రావణ మాసం కార్తీక మాసం కూడా అత్యంత పవిత్రమైనవి కనుక ఈ రెండు మాసాల్లో కూడా చవితి పంచమి నాగారాధనకు విశేషంగా చెప్పబడుతున్నది. అప్పుడు చేస్తే ఇప్పుడు చేయకూడదని లేదు, అప్పుడు ఇప్పుడు కూడా ఆరాధన చేయవచ్చు. అయితే నాగదేవతలంటే ఎవరు ఇది తెలుసుకోవాలి. కేవలం ఒకడే దేవుడు లేడు మనకి, ఈశ్వరుడు మాత్రం ఒక్కడే. కానీ దేవతలు అనేక రూపాలతో ఉంటారు. సిద్ధ, చారణ, గంధర్వ, యక్ష, అదేవిధంగా నాగ, ఇవన్నీ దేవతాజాతి విశేషాలు. మానవ భూమికి కంటే ఉత్కృష్టమైన దేవగణాలు చాలా ఉంటూ ఉంటాయి. అందులో మానవులకి మొట్టమొదటిగా విజ్ఞానాన్ని అందించినటువంటి గొప్ప జాతి నాగజాతి అనేది ప్రాచీనంలో కనబడుతున్నటువంటి ఒకానొక విజ్ఞానం. ఈ రహస్యం నేటికి కొంతమంది యోగులు తమ అనుభవంతో తెలియజేసినది. అందుకు నరులకి నాగులకి ఏదో దగ్గరి అనుబంధం ఉన్నది. అందు నాగులు దేవతాకోటికి చెందినటువంటి వారు. పరమాత్మ పరమేశ్వరుడు అయిన భగవంతుని యొక్క శక్తి విశేషాలే రకరకాల దేవతలు. అందుకు అనేక రకాల దేవతలను ఆరాధించాలి, కానీ సర్వదేవతలు ఒకడే భగవంతుడు అనే భావం కూడా కలిగి ఉండాలి. అయితే ఇన్ని రకాల దేవతలను ఆరాధించడం అంటే బహుదేవతారాధన లేదా చిల్లర దేవుళ్ళని పూజించడం అనే కువిమర్శ తగదు. ఎందుకంటే దేవతలు అనే వాళ్ళు మన భావానికి చెందిన వారు కారు, దేవతలు ఉంటారు. ఆ దేవతల అనుగ్రహం పొందడానికి మనం ఆరాధన చేస్తాం. అలాగే నాగదేవతలు అనే దాని గురించి చాలా విస్తారమైన అంశములు ఒకవైపు పురాణ వాంగ్మయంలోనే కాకుండా వేద వాంగ్మయంలో కనబడుతున్నాయి, ఆగమాల్లో కనబడుతున్నాయి, ఇతిహాసాదుల్లో కూడా గోచరిస్తున్నాయి, యోగ శాస్త్రాల్లో కూడా కనబడుతున్నాయి. ఇక్కడ నేటికి నాగజాతులు ఇచ్ఛారూపాలతో సంచరిస్తూ ఉంటారు అనేటువంటి ఒక విషయాన్ని ఇటీవల కాలంలో కొంతమంది యోగులు వారి అనుభవంతో చూసి తెలియజేసినవి రచించిన గ్రంథాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి ఇక్కడ. అయితే నాగజాతి గురించి మాట్లాడేటప్పుడు నాగా అంటే మనం మామూలుగా చూసే సర్పములు కావు, దివ్య సర్పములు, దేవతా మహిమ కలిగినటువంటి సర్పములు. అలాంటి సర్పాలు నేటికి భారతదేశంలో దుర్గమ అరణ్య పర్వత ప్రాంతాల్లో సంచరిస్తూ ఉంటాయి. అవి మనకు కనబడకపోవచ్చు, కానీ అవి ఉంటూ ఉంటాయి. అలాంటి నాగదేవతలను ఉద్దేశించి పుట్టలో పాలు పోయడం ఉన్నది. కొందరు అంటూ ఉంటారు పుట్టలో పాలు పోస్తే పాములు తాగుతాయా అని. ఆ పాటి జ్ఞానం మన పూర్వీకులు లేదా? ఇందులో చూపిస్తున్న అంశం ఏంటంటే పుట్ట కేవలం ఒక ఆలంబన మాత్రమే. అక్కడ మనం నాగదేవతను ఉద్దేశించి పోసే క్షీరములు దివియందు భువియందు కూడా అదృశ్య రూపాలతో ఉన్న నాగదేవతలు చూసి సంతోషిస్తారు. దేవతలకు నైవేద్యం తినడం రూపంలో తృప్తి ఇవ్వదు, దర్శన రూపంలో తృప్తిస్తుంది. అందుకే దేవతల తృప్తి దర్శన మాత్రమే. అందుకే నైవేద్య రూపంలో మనం దర్శనమిస్తే వాళ్ళు ఆ భావానికి సంతోషించి అనుగ్రహంతో చూస్తారు. వారు అనుగ్రహ దృష్టి పడగానే అది ప్రసాదంగా మారుతుంది. ఇది పద్ధతి. అందుకు సర్పదేవతలను ఉద్దేశించి క్షీరం వేయడం, అంతేగాని మనం పోస్తూ ఉంటే పుట్టలో పాము నోరు తెరుచుకు తాగుతుందని భావం కాదు ఇక్కడ. అందుకు ఆ పుట్టల వద్దకు వెళ్ళి పూజ చేసి, ఎందుకంటే ఆ పుట్టలు సర్పదేవతలకు ఆలంబనము గనక అక్కడికి మనం వెళ్ళి ఆ సర్పదేవతలను ఆవాహన చేసి ఆరాధించి పసుపు కుంకుమ మొదలైనవి వేసి ఆ క్షీరము, నువ్వులతో చేసినటువంటి పదార్థాలు, బెల్లముతో చేసినవి నైవేద్యం చేస్తే దేవతలు దృష్టి మాత్ర సంతుష్టులు గనక ఆ నాగదేవతలు చూసి సంతోషించి అనుగ్రహిస్తారు. అందుకే పుట్టలో పాలు పోయడం అనేది వచ్చింది. అయితే కొన్ని కొన్ని చోట్ల ప్రత్యక్ష సర్పములు కనబడడం ఉంటుంది. ఆ ప్రత్యక్ష సర్పముల్లో దేవతాకోటికి చెందిన సర్పాలు కనబడ్డమే అరుదు, కనబడితే భాగ్యమే. వాటిని దేవతారూపంతో భావించిన వారిని అనుగ్రహిస్తారు కూడాను సర్పదేవతలు. నమో అస్తు సర్పేభ్యో ఏకేచ పృథివీమను ఏ దివి ఏ అంతరిక్షే తేభ్య సర్పేభ్యో నమః అనేటువంటి ఒక వేదమంత్రం ఉన్నది. అంతేకాదు గ్రహాల్లో కూడాను కొన్ని గ్రహములకు కేతు, రాహు మొదలైన వాటికి సర్పములు ప్రధానంగా చెప్తారు. నక్షత్రాల్లో ఆశ్లేష నక్షత్రానికి అధిపతిగా ఆదిశేషువైన సర్పదేవతనే చెప్తారు. సర్పమే ఆశ్లేష నక్షత్రానికి అధిదేవతగా వివరింపబడుతున్నది. కానీ నక్షత్ర గ్రహాల విషయంలో కూడా సర్పం కనబడుతున్నది. ఏ దివి ఏ భువి అన్నారు ఇక్కడ. పృథివ్యాం దివి, భూమి యందు ఉన్న సర్పములే కాకుండా దివియందు కూడా దివ్య సర్పములు ఉన్నాయి అని వర్ణిస్తున్నారు ఇక్కడ. అంటే ఆకాశ మండలంలో కూడా కాంతి రూపమైన సర్పజాతులు కొన్ని ఉన్నాయి, జ్యోతిస్వరూపములు. ఇది ఒక రమ్యమైనటువంటి ఒక భావం. విజ్ఞాన శాస్త్రం ఇంకా కొంతకాలం ఎదిగినట్లయితే ఈ భావాలను అంగీకరిస్తుంది. కానీ ఇది వేద విజ్ఞాన శాస్త్రం పురాణాది రూపాలతో మనకిస్తున్నది. అందు దివ్యందు ఉన్న సర్పముల గురించి కూడా భావన చేయాలి. సర్పజాతుల్లో దేవతా సర్పముల గురించి మహాభారతంలో ఆది పర్వంలో కొన్ని వందల పేర్లు ఉన్నాయి. అవన్నీ దేవతాజాతికి సంబంధించినటువంటి సర్పములు. జనమేజయుడి సర్పయాగ విశేషం. అలాగే తక్షకుడు ఒక దేవతా సర్పజాతికి చెందినటువంటి వాడు. అనంతుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, శంఖ, కుళిక, పద్మ, మహాపద్మ, ధార్తరాష్ట్ర, ధనంజయ, శంఖపాల ఇలా చెప్పబడుతూ సర్పదేవతల పేర్లు చాలా చాలా వర్ణించారు. అంతేకాదు భీముడు నాగలోకంలో సర్పదేవతల సమ్మానితులైనట్టు వర్ణించారు. ఇవి కేవలం అభూత కల్పనలు కాదు, అవి ఉన్నాయి. ప్రతి దివ్యత్వము అందరికీ అనుభూతిలోకి రాదు, అనుభవంలోకి రాదు. అందుకే కొంతమంది మహాత్ముల అనుభవంలోకి వచ్చినటువంటి దివ్యత్వాన్ని మనం ఆరాధించినట్లయితే అనుగ్రహాన్ని పొందగలం. అందుకే ఈ రోజున ఆ దివ్య సర్పములకు నమస్కరించి వాటి అనుగ్రహాన్ని పొందుదాం. నారాయణుడైన వెంకటపతి సర్పములే భుజాలంకారములుగా కలిగినటువంటి వాడు. ఆ నారాయణుడు సర్పమైన ఆదిశేషమునే పర్యంకంగా కలిగినవాడు, ఆసనంగా కలిగినవాడు, భోగముగా కలిగినవాడు.
అదేవిధంగా కార్తీక మాసంలో మనం ఆరాధించే పరమేశ్వరుడు కూడా దివ్య సర్పభూషితుడే. కార్తీకం కృత్తికా నక్షత్రం అంటే కార్తికేయుడైన సుబ్రహ్మణ్యుడు ప్రధానం. ఆ సుబ్రహ్మణ్యుని కూడా మనం సర్పరూపంలోనే ఆరాధిస్తాం. ఇవన్నీ కూడా సర్పదేవత ప్రాధాన్యాన్ని చెప్తుంది. యోగపరంగా కానీ, అంతరిక్ష విజ్ఞాన పరంగా కానీ, దేవతాపరంగా కానీ సర్పదేవతలకు చాలా ప్రాధాన్యం ఉన్నది. అలాంటి సర్పదేవతలకు నమస్కరిస్తూ.